Hi friends, welcome to Warrior Choice Academy. మనం ప్రీవియస్ క్లాస్లో A P P S C group two mains top twenty expected model papers నుంచి ఎకానమీకి సంబంధించి ఇప్పటి వరకు పదహారు మోడల్ పేపర్లో ఉన్న ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఈ వీడియోలో పదిహేడవ మోడల్ పేపర్లో ఉన్న ఎంసీక్యూస్ని డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ subscribe చేసుకోండి. అదేవిధంగా మనం చెప్పుకుంటున్న ఎంసీక్యూస్ అనేవి మార్కెట్లో మనం రిలీజ్ చేసిన మోడల్ పేపర్స్లోనివి పేపర్ వన్ మరియు పేపర్ టూ. పేపర్ వన్కి సంబంధించి ఇప్పటి వరకు పదిహేడు మోడల్ పేపర్లలో ఉన్న ఏపీ హిస్టరీ మరియు పాలిటీ ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఇప్పుడు పేపర్ టూలో ఏవైతే మనము ఎకానమీకి సంబంధించిన ఎంసీక్యూస్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాము. ఈ టూ బుక్స్ అనేవి hyderabad లో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్ అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటు మనకి Amigos magazines, Purvi publication magazines, మన మోడల్ పేపర్స్ మీకు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న మిత్రులకి పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. హోమ్ డెలివరీ అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు nine one double zero one four zero two eight four ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకి బుక్స్ రావడం జరుగుతుంది. ఇప్పుడు పదిహేడవ మోడల్ పేపర్లో ఉన్న ఎంసీక్యూస్ని పార్ట్ వన్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. క్వశ్చన్ నెంబర్ వన్, స్థిర ధరల వద్ద జాతీయ ఆదాయము. స్థిర ధరల వద్ద జాతీయ ఆదాయము అనేది వాస్తవిక జాతీయ ఆదాయం. మనకు ప్రస్తుత ధరలో జాతీయ ఆదాయం పెరిగినప్పటికీ ధరల పెరుగుదల వల్ల పెరిగినట్టు కనిపించవచ్చు. అదే స్థిర ధరలు అనుకోండి, ఒక ఆధార సంవత్సరం మనకు ప్రస్తుతం రెండు వేల పదకొండు పన్నెండు అనేది బేస్ ఇయర్. ఆ బేస్ ఇయర్ని తీసుకుని లెక్కించడం ద్వారా వాస్తవిక జాతీయ ఆదాయము అనేది మనకు తెలుస్తుంది. ఒకటో దానికి ఆన్సర్ రెండు. నెక్స్ట్ క్వశ్చన్, బదిలీ చెల్లింపులు దీనికి ఒక మంచి ఉదాహరణ. చూడండి, ఎలాంటి ఉత్పాదక కార్యకలాపాలకు దోహదం చేయబడనప్పటికీ మనకు ప్రభుత్వ పింఛన్లు, నిరుద్యోగ భృతి ఇలాంటివన్నీ కూడా బదిలీ చెల్లింపులకు ఉదాహరణలుగా చెప్పవచ్చు. జాతీయ ఆదాయ గణనలో బదిలీ చెల్లింపులను లెక్కలోకి తీసుకోరు. అయితే బదిలీ చెల్లింపులు ఉండాలా లేదా? ఉండాలి. ఎందుకోసము అంటే దేశంలో ఉన్నటువంటి వృద్ధులకి, నిరుద్యోగ యువతకి సామాజిక భద్రత కల్పించాలన్న ఉద్దేశంతో వాటిల్ని ఉంచడం జరిగింది. అయితే జాతీయ ఆదాయ గణనలో వాటిని పరిగణలోకి తీసుకోరు. రెండో దానికి ఆన్సర్ రెండు. నెక్స్ట్ క్వశ్చన్, గృహ సంస్థలు, వ్యాపార సంస్థలు మరియు ప్రభుత్వ రంగ సంస్థల కలయిక మొత్తమే గృహ, వ్యాపార, ప్రభుత్వ రంగ సంస్థల మొత్తమే ఉత్పత్తి సంస్థలకు సంబంధించిన అంశము. నెక్స్ట్ క్వశ్చన్, వ్యవసాయానికి ఏ పంచవర్ష ప్రణాళిక ప్రాధాన్యత ఇచ్చింది? చూడండి, వ్యవసాయానికి ప్రాధాన్యత ఇచ్చిన ప్రణాళిక మొదటి పంచవర్ష ప్రణాళిక. భారీ పరిశ్రమలకు రెండో పంచవర్ష ప్రణాళిక ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. Next question, Shipping Credit and Investment Company of India Limited, Shipping Credit and Investment Company of India Limited ఏ సంవత్సరంలో ప్రారంభించారు అంటే నైన్టీన్ నైంటీ టూలో దీన్ని తీసుకొని రావడం జరిగింది. పదో దానికి ఆన్సర్ మూడు. క్వశ్చన్ నెంబర్ లెవెన్, మన దేశంలో అవస్థాపన సౌకర్యాల అభివృద్ధికి ప్రైవేట్ మరియు విదేశీ భాగస్వామ్యాల్ని సిఫార్సు చేసిన కమిటీ. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయితేనే ఒక దేశ ఆర్థిక ప్రగతి అనేది ఎక్కువగా సాధ్యమవుతుంది. అయితే ప్రభుత్వం వల్ల మాత్రమే కాదు, ప్రభుత్వము మరియు ప్రైవేట్ రంగం ఇద్దరూ కలిసి అవస్థాపన సౌకర్యాలను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని సిఫార్సు చేసిన కమిటీ రాకేష్ మోహన్ కమిటీ. పదకొండో దానికి ఆన్సర్ మూడు. నెక్స్ట్ క్వశ్చన్, ఇండియా బడ్జెట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారం పిఎం ప్రణామ్ వ్యవసాయ రంగాన్ని మెరుగుపరచడం కోసము మనకు పిఎం ప్రణామ్ అనే పథకం తీసుకొచ్చారు. రసాయన కృత్రిమ ఎరువుల స్థానంలో పిఎం ప్రణామ్. మనకు పిఎం ప్రణామ్ అంటే P M programme for restoration, awareness, nourishment and amelioration of mother earth. భూసార పరిరక్షణ కోసము రసాయన ఎరువుల స్థానంలో తీసుకొచ్చిందే పిఎం ప్రణామ్. ఇందులో మనకి భూసార పర్యవేక్షణ కోసము అనేక అంశాలు తీసుకొస్తారు. మనకి పిఎం ప్రణామ్ అంటే అబ్రివేషన్ ఇదే. పన్నెండో దానికి ఆన్సర్ ఒకటి. Question number thirteen, core industries భాగమైన ఇనుము, ఉక్కు, సిమెంట్, బొగ్గు, ముడి చమురు, నూనె శుద్ధి, విద్యుత్ శక్తి పరిశ్రమల్లో లైసెన్స్ పొందడానికి ప్రైవేటు రంగానికి అనుమతిచ్చారు. పరిశ్రమ నెలకొల్ప నెలకొల్పే వారికి ఆస్తి ఎంత ఉండాలి? ఆస్తి ఎంత ఉండాలంటే ఇరవై కోట్లు లేదా అంతకంటే ఎక్కువ ఉండాలి అని మనకు నిబంధన విధించారు. Next question, nineteen seventy seven నాటి పారిశ్రామిక విధాన తీర్మానం ఏ పరిశ్రమ వృద్ధిపై అధిక దృష్టి పెట్టింది? సెవెంటీ సెవెన్ అంటే మనకు జనతా ప్రభుత్వ హయాంలో వచ్చినటువంటి పారిశ్రామిక విధాన తీర్మానం చిన్న తరహా పరిశ్రమల మీద ఎక్కువగా దృష్టి పెట్టడం జరిగింది. పద్నాలుగు దానికి ఆన్సర్ మూడు. ఈ కింది వానిలో సరైనది ఏది?
సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో ఉన్న వాటిలో విదేశీ పెట్టుబడులు అనుమతించరాదని, ప్రస్తుతం ఉన్న విదేశీ పెట్టుబడుల ఒప్పందాలను పునరుద్ధరించరాదని నైన్టీన్ సెవెంటీ సెవెన్ పారిశ్రామిక తీర్మానం పేర్కొన్నది. కరెక్టే. ఎగుమతులకు ఎక్కువ అవకాశం ఉన్న రంగాలు, సున్నితమైన సాంకేతిక పరిజ్ఞానం ఉన్న రంగాల్లో విదేశీ సంస్థలు అనుమతించినప్పటికీ యాజమాన్యంలో మెజారిటీ వాటా నియంత్రణ భారతీయుల చేతుల్లోనే ఉండాలి. మనకు నైన్టీన్ నైన్టీ వన్ వరకు నియంత్రణ ఉన్నాయి. అప్పటి వరకు గవర్నమెంటే యాజమాన్య నిర్వహణ బాధ్యతలు సూచి బాధ్యతలు తీసుకోవడం జరిగింది. నెక్స్ట్, హండ్రెడ్ పర్సెంట్ ఎగుమతులను ఉద్దేశించిన రంగాల్లో నూరు శాతం విదేశీ పెట్టుబడులను పరిశీలించవచ్చని పారిశ్రామిక తీర్మానం పేర్కొన్నది. ఇది కూడా కరెక్టే. పైవన్నీ అనేది సరైన సమాధానం, ఆప్షన్ ఫోర్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది వానిలో సరికానిదేది? రాంగ్ ఆన్సర్ ఏంటి? జనతా ప్రభుత్వం చిన్న తరహా పరిశ్రమలకు రిజర్వ్ చేయబడిన ట్రేడ్, బిస్కెట్లు, పాదరక్షలు, కాఫీలో తోలు ఉత్పత్తులు మొదలగు వాటిని ఉత్పత్తి చేయకుండా భారతదేశంలోని పెద్ద వ్యాపారస్తులను బహుళజాతి సంస్థలుగా నియంత్రించలేకపోయినది. కరెక్టే, సరైనది. అంటే చిన్న తరహా పరిశ్రమలకు రిజర్వ్ చేసినప్పటికీ అందులో భారీ తరహా పరిశ్రమలు ఇన్వాల్వ్ అయ్యాయి అని చెప్తున్నారు, సరైన అంశమే. విదేశీ సంస్థల విషయంలో నైన్టీన్ సెవెంటీ సెవెన్ పారిశ్రామిక తీర్మానం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ పారిశ్రామిక విధానాన్ని దాదాపుగా అనుసరించింది. ఏ విషయంలో అంటే విదేశీ సంస్థల విషయంలో. ఇది కూడా కరెక్టే. అంటే యాజమాన్యము అనేది భారత ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో ఉండాలి అని. అత్యున్నత స్థాయి సాంకేతిక పరిజ్ఞానం అవసరం ఉన్న రంగాల్లో వంద శాతం విదేశీ ఈక్విటీని అనుమతించలేదు. అనుమతించలేదు అని ఇచ్చారండి, అనుమతించారు. హండ్రెడ్ పర్సెంట్ ఈక్విటీని అత్యున్నత స్థాయి సాంకేతిక పరిజ్ఞానం అవసరం ఉన్న రంగాల్లో అనుమతించడం జరిగింది. జనతా ప్రభుత్వం కేవలం రెండు సంవత్సరాలు మాత్రం అధికారంలో ఉండడంతో పారిశ్రామిక విధాన తీర్మానం నైన్టీన్ సెవెంటీ సెవెన్లో పేర్కొన్న అంశాలకు సరైన రూపం ఇవ్వడంలో విఫలమైంది. ఇది కూడా కరెక్టే. మనకు ఆన్సర్ వచ్చేసి త్రీ, సరికానిది అడిగారు కాబట్టి option three. Next question, nineteen ఎయిటీలో చేపట్టిన సరళీకరణ చర్యలు ఎన్ని పరిశ్రమలు మందులను లైసెన్స్ పద్ధతి నుంచి మినహాయించడం జరిగింది? మనకి నైన్టీన్ ఎయిటీస్లోనే మనకి ఇరవై ఎనిమిది రకాల పరిశ్రమలు, ఎనభై రెండు రకాల మందులు లైసెన్స్ పద్ధతి నుంచి మినహాయించారు. నూతన పారిశ్రామిక విధానం నైన్టీన్ నైన్టీ వన్ లక్ష్యాలు ఈ కింది వానిలో ఏవో గుర్తించండి. మనకు నైన్టీన్ నైన్టీ వన్ ఆర్థిక సంస్కరణలు వచ్చాయి కదా, అప్పటి వరకు మనము ప్రభుత్వానికి సంబంధించి నియంత్రణను విధిస్తూ licence Raj, permit Raj, quota Raj అనే స్థానంలో లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అనేవి తీసుకుని రావడం జరిగింది. అందులో భాగంగా పారిశ్రామిక రంగానికి చట్టపరమైన పాలనాపరమైన నియంత్రణ నుంచి విముక్తి కల్పించడం, నియంత్రణ నుంచి విముక్తి కరెక్టే.
భారత ఆర్థిక రంగాన్ని ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో సమైక్యపరచడం, గ్లోబలైజేషన్. నష్టంలో నడుస్తున్న ప్రభుత్వ సంస్థల భారాన్ని తగ్గించడము, అంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ ద్వారా నైన్టీన్ నైన్టీ వన్లో సంస్కరణలు తీసుకొచ్చారు. పంతొమ్మిది దానికి ఆన్సర్ నాలుగు. Next question, nineteen ninety one పారిశ్రామిక విధానం ప్రకారం విదేశీ పెట్టుబడికి అధిక ప్రాధాన్యత గల రంగాల్లో మూలధనంలో ఎంత శాతం వరకు విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి అనుమతించడం జరిగింది? ఫిఫ్టీ వన్ పర్సెంట్ వరకు యాజమాన్యం కూడా వాళ్ళకి అవకాశం కల్పిస్తూ దాదాపు యాభై ఒక్క శాతం వరకు ప్రత్యక్ష పెట్టుబడికి అవకాశం కల్పించారు. Next question, nineteen ninety eight ninety నైన్లో లైసెన్సింగ్ పరిమితి నుంచి తొలగించబడిన పరిశ్రమలు. మనకి బొగ్గు, లిగ్నైట్, పంచదార, పెట్రోలియం దాని డిస్టిలేషన్ ఉత్పత్తులు ఇవన్నీ కూడా లైసెన్సింగ్ పరిమితి నుంచి తొలగించడం జరిగింది. ఇరవై ఒకటో దానికి ఆన్సర్ నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఉన్న జనపనార మిల్లుల్లో ఎక్కువ శాతం ఏ రాష్ట్రంలో ఉన్నాయి? చూడండి, జనపనార మిల్లులు భూమి వచ్చేసి బంగ్లాదేశ్కి వెళ్ళిపోయింది, కానీ మిల్లులు మాత్రం పశ్చిమ బెంగాల్లో ఉన్నాయి. ఇరవై మూడో దానికి ఆన్సర్ రెండు. నెక్స్ట్ క్వశ్చన్, పంచదార ఉత్పత్తిలో భారతదేశం ప్రపంచంలో ఎన్నో స్థానంలో ఉంది? పంచదార ఉత్పత్తిలో అయితే ఇండియా ప్రపంచంలో సెకండ్ ప్లేస్లో ఉంది. ట్వంటీ ఫోర్కి ఆన్సర్ వన్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఉన్న నాలుగు వందల పంచదార మిల్లుల్లో అరవై శాతం ఈ కింది ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి? పంచదార అంటే మనకు ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్ మరియు బీహార్ ఆ రాష్ట్రాల్లో ఎక్కువగా దాదాపు సిక్స్టీ పర్సెంట్ మిల్లులు ఆ రెండు రాష్ట్రాల్లోనే ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, హరిత విప్లవం ఏ పంచవర్ష ప్రణాళిక కాలంలో ప్రారంభించడం జరిగింది? మనకి హరిత విప్లవం అనేది మూడో పంచవర్ష ప్రణాళిక కాలంలో స్టార్ట్ అయింది, nineteen sixty seven sixty nine ఆ టైంలో. కేంద్ర బ్యాంకును ప్రపంచంలోని మూడవ నవకల్పనగా అభివర్ణించింది will Rogers గారు. కేంద్ర బ్యాంక్ మనకు ఆర్బీఐ ఉంది కదా, అది మనకి ప్రతి దేశానికి ఒక కేంద్ర బ్యాంక్ అనేది ఉంటుంది. ఈ కేంద్ర బ్యాంక్ అనేది ప్రపంచంలోని మూడవ నవకల్పగా మూడో నవకల్పనగా అభివర్ణించిన వ్యక్తి ఎవరంటే will Rogers, option two. Reserve బ్యాంకును ఏ సంవత్సరంలో జాతీయం చేశారు? చూడండి, నైన్టీన్ థర్టీ ఫోర్ చట్టం ప్రకారం nineteen thirty five April first ఏర్పాటు చేశారు. జాతీయం చేసింది ఎప్పుడు? నైన్టీన్ ఫార్టీ నైన్ జనవరి ఒకటి. మనకు కొద్దిమంది వ్యక్తుల చేతుల్లో కేంద్ర బ్యాంక్ కేంద్రీకృతం కావడం కరెక్ట్ కాదన్న ఉద్దేశంతో నైన్టీన్ ఫార్టీ నైన్లో జాతీయం చేశారు. మొత్తం డిపాజిట్లపై నగదు నిల్వల నిష్పత్తి ఏ విధంగా ఉంటుంది? క్యాష్ రిజర్వ్ రేషియో అంటే బ్యాంకులు వాటి వాటికి వచ్చిన మొత్తం డిపాజిట్లలో కొంత మొత్తాన్ని ఆర్బీఐ వద్ద ఉంచాలి, అదే సిఆర్ఆర్. ఇది త్రీ టు ఫిఫ్టీన్ పర్సెంట్. తన వద్దే ఉంచుకోవాల్సిన దాన్ని ఎస్ఎల్ఆర్ అంటాం.
కోశ విధానం ప్రవర్ధమానంగా విజయవంతం విజయవంతంగా పనిచేయడం కొన్ని ముఖ్యాంశాలపై ఆధారపడి ఉంటుంది. వాటిలో ముఖ్యమైనవి ఏవి? కోశ విధానం ప్రభుత్వము ధరల స్థిరత్వము అని, సంపూర్ణ ఉద్యోగిత స్థాయి సాధించడము అని, ఆర్థిక వృద్ధి సాధించడము అని అనే లక్ష్యాలతోటి కోశ విధానం ప్రభుత్వం చేసేది కోశ విధానం, ఆర్బీఐ చేసేది ద్రవ్య విధానం. అయితే మనకు బడ్జెట్ అనేది కూడా కోశ విధానానికి ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. ఇక్కడ అది విజయవంతంగా పనిచేయాలి అంటే కొన్ని అంశాల మీద ఆధారపడి ఉంటుంది. మార్కెట్ శక్తులైన డిమాండ్ సప్లై పరిమాణం విషయంలో, దేశ ఆర్థిక వృద్ధి స్థాయి, విదేశీ వర్తక మూలధన ప్రవాహాల విషయంలో, కోశ విధాన సాధనలైన పన్నుల వ్యయ రుణ విధానాల ఉపయోగం విషయంలో మనకి కోశ విధానము ఆధారపడి ఉంటుంది. ముప్పై ఒకటో దానికి ఆన్సర్ ఫోర్. కోశ విధానం సార్థక డిమాండ్ పెంచి ప్రైవేటు పెట్టుబడిని ప్రేరేపించి సార్థక డిమాండ్ల స్థిరత్వాన్ని కల్పించాలి అని చెప్పింది ఎవరంటే జేఎం కీన్స్ గారు. కోశ విధానానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఆయన జనరల్ థియరీ అనే రచన రాయడం జరిగింది. ఆర్థిక మాంద్యం వచ్చిన సిచ్యువేషన్లో ప్రభుత్వ రంగం యొక్క ప్రాధాన్యత తెలియజేసింది కూడా జేఎం కీన్స్. పన్నుల సంస్కరణలు ప్రవేశపెట్టడానికి భారత ప్రభుత్వ టాక్సేషన్ ఎంక్వైరీ కమిషన్ను ఏ సంవత్సరంలో నియమించారు? టాక్సేషన్ ఎంక్వైరీ కమిటీ అనేది నైన్టీన్ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్లో ఏర్పాటు చేశారు. Option four. Next question, ప్రత్యేక ఆర్థిక మండలాలు సెజ్, స్పెషల్ ఎకనామిక్ జోన్స్ ఎప్పుడు ప్రభుత్వం చర్యలు చేపట్టింది అంటే two thousand March thirty first. Special economic zones వాటికి సపరేట్గా పరిశ్రమలకు ఆ ప్రాంతాల్లో రాయితీలు కల్పించి పారిశ్రామిక రంగాన్ని ప్రోత్సహించడం కోసం తీసుకొచ్చినవే స్పెషల్ ఎకనామిక్ జోన్స్. ప్రభుత్వం వార్షిక ఎగుమతి దిగుమతి విధానాన్ని ఎగ్జిమ్ పాలసీ, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ పాలసీని ఎప్పుడు ప్రకటించింది? ఎప్పుడు ప్రకటించింది ఎగ్జిమ్ పాలసీ అంటే two thousand two. Next question, మూలధన ఖాతాలోని లావాదేవీలను పరివర్తనం చేయడానికి ఏ కమిటీని భారత ప్రభుత్వం నియమించింది? మూలధన ఖాతా మనకు కరెంట్ అకౌంట్, క్యాపిటల్ అకౌంట్ ఉంటుంది. ఈ క్యాపిటల్ అకౌంట్లో కన్వర్టబుల్ ఆఫ్ రూపీ పరివర్తనం చేయడం కోసం ఏర్పాటు చేసింది ఎస్ఎస్ తారాపూర్ కమిటీ. శ్రామిక వర్గం మన దేశంలో తక్కువగా ఉండడానికి గల కారణం గ్రామాల్లోని వేతనేతర శ్రామికులను, కుటుంబంలోని పనివారిని శ్రామిక జనాభాలో గణించకపోవడం కరెక్టే. గ్రామాల్లోని శ్రామికుల కంటే పట్టణ శ్రామికులు తక్కువగా ఉండడం కరెక్టే. మొత్తం స్త్రీలలో పనిచేసే స్త్రీలు కూడా తక్కువగా ఉండడం, ఇవన్నీ కూడా మనకు కారణాలు. Option four. Next question, నలభై సంవత్సరాలుగా ప్రభుత్వం విశేష కృషి చేస్తున్నప్పటికీ వృత్తుల వారీ వ్యవస్థలో గణనీయమైన మార్పు రాలేదు. అందుకు కారణాలు ఏంటి? ఎందుకని గణనీయమైన మార్పు రాలేదంటే నిరంతరం పెరుగుతున్న శ్రామిక జనాభా, భూ సంస్కరణ అమల్లో లోపాలు అనేవి ఉన్నాయి. కరెక్టే. పారిశ్రామికీకరణలో లోపాలు, ఉద్యోగ విధాన వైఫల్యాలు, పెట్టుబడి ప్రధాన పారిశ్రామిక విధానం, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి తగినంతగా లేకపోవడం, ఇవన్నీ కూడా కారణాలు. ఆప్షన్ ఫోర్, ముప్పై తొమ్మిదో దానికి నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, పరంపరాగత్ కృషి వికాస్ యోజనకు సంబంధించి కింది వాటిలో సరైనది ఏది? పరంపరాగత్ కృషి వికాస్ యోజన సేంద్రీయ వ్యవసాయానికి సంబంధించిందే పరంపరాగత్ కృషి వికాస్ యోజన, సేంద్రీయ వ్యవసాయాన్ని ప్రోత్సహించడం కోసం. జాతీయ సుస్థిర వ్యవసాయ మిషన్ పథకాల్లో ఒకటి. పదివేల క్లస్టర్లలో రెండు లక్షల హెక్టార్లలో ధృవీకృత సేంద్రియ సాగును ప్రోత్సహించడం దీని యొక్క లక్ష్యము. సేంద్రియ సాగు చేసే రైతుకు మూడు సంవత్సరాల్లో హెక్టార్కు యాభై వేల రూపాయల ఆర్థిక సహకారం అందించడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా సరి అయినవి. Option four. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కింది వారిలో సరైనది ఏది? పిఎం కిసాన్ మనకు రైతులకు పెట్టుబడి సాయం కింద కేంద్ర ప్రభుత్వం అందించే పథకము. హండ్రెడ్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వము అరవై వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, రెండు వేలు, రెండు వేలు, రెండు వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఈ కార్యక్రమం కింద రెండు హెక్టార్ల వరకు సాగు భూమి ఉన్న రైతు కుటుంబాలకు సంవత్సరానికి ఆరు వేలు చొప్పున ఆదాయ మద్దతు కల్పించడం జరుగుతుంది. కరెక్టే. ఆర్థిక సహకారాన్ని లబ్ధిదారులైన రైతుల ఖాతాల్లోకి రెండు వేలు చొప్పున మూడు సమాన వాయిదాల్లో నేరుగా జమ చేయడం జరుగుతుంది. కరెక్టే. ఈ పథకం అమలుకయ్యే మొత్తం ఖర్చును కేంద్రమే భరిస్తుంది. కరెక్టే. రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో ఈ పథకానికి డెబ్బై ఐదు వేల కోట్లు కేటాయించారు ఎలక్షన్స్ టైంలో. కరెక్టే. ఏబిసిడి. ఈ పథకం ద్వారా సుమారు పన్నెండు కోట్ల చిన్న సన్నకారు రైతు కుటుంబాలు లబ్ధి పొందుతాయి. ఇది కూడా కరెక్ట్. ఈ అన్ని అంశాలు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించినవి. Option three. Agriculture సెన్సస్కి సంబంధించి కింది వాటిలో సరైనది ఏది? మనకు అగ్రికల్చర్ సెన్సస్ వ్యవసాయ కమతాలు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి గణిస్తాము. మనకి ప్రజెంట్ పదో గణన ఉంది. దాని ప్రకారము మనకి సగటు గమతము one point zero eight hectares. భారతదేశంలో నైన్టీన్ సెవెంటీ సెవెంటీ వన్ నుండి ఐదు సంవత్సరాలకు ఒకసారి దీన్ని నిర్వహిస్తున్నారు. కరెక్టే. దీన్ని ఐక్యరాజ్య సమితి ఉపాంగమైన ఆహార మరియు వ్యవసాయ సంస్థ ఎఫ్ఏఓ నిర్వహించే ప్రపంచ వ్యవసాయ గణనలో బాగా నిర్వహిస్తారు. వ్యవసాయ గణన మూడు దశలు నిర్వహిస్తారు. కరెక్టే. A B C. Option four. Next question, నిర్వహణలో ఉన్న కమతాల సంఖ్య రెండు వేల పది పదకొండుతో పోలిస్తే రెండు వేల పదిహేను పదహారు నాటికి దేశంలో ఐదు పాయింట్ మూడు మూడు శాతం పెరిగినది. అంటే గతంలో ఉన్న బీడు భూములను కూడా వ్యవసాయ పరిధిలో తీసుకొచ్చారు, కమతాల సంఖ్య పెరిగింది. అయితే రాష్ట్రాలకు సంబంధించి సరైన ప్రకటన ఏంటి అంటే అత్యధికంగా మధ్యప్రదేశ్లో పన్నెండు పాయింట్ ఏడు నాలుగు శాతం పెరిగింది. కరెక్టే. నిర్వహణలో ఉన్న కమతము గతంతో పోల్చుకుంటే ఇప్పుడు పెరిగింది. అది ఎక్కువ ఎక్కడ పెరిగింది అంటే మధ్యప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో eleven point eight five percent పెరిగాయి. మధ్యప్రదేశ్ తర్వాత కమతాల పెంపుదల శాతంలో ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉంది. కరెక్టే. ఇవన్నీ కూడా సరైనవే. Option four. సామాజిక అడవులకు సంబంధించి కింది వాటిలో సరికానిది సోషల్ ఫారెస్ట్రీ. చూడండి, దీన్ని దేశంలో ఐదో పంచవర్ష ప్రణాళిక కాలంలో ప్రారంభించారు. కరెక్టే. కానీ దేశంలో ఆరో పంచవర్ష ప్రణాళిక కాలంలో ఈ కార్యక్రమం బాగా అమలు జరిగింది. ఇది కరెక్టే. దీనిలో సాధారణ ప్రజలు, రైతులకు భాగస్వామ్యం ఉండకుండా కేవలం రాజకీయ నాయకులకు మాత్రం భాగస్వామ్యం ఉంటుంది అనేది రాంగ్. కేవలం రాజకీయ నాయకులకే కాదు, అందరికీ భాగస్వామ్యం ఉంటుంది. సామాన్య ప్రజలను కూడా భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశం తీసుకొచ్చిందే సామాజిక అడవుల కార్యక్రమం. ఆప్షన్ త్రీ అనేది రాంగ్. నలభై నాలుగు దానికి మూడు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది ప్రవచనాలను పరిగణలో తీసుకోండి. దేశంలో ఆంధ్రప్రదేశ్ అత్యల్ప పని భాగస్వామ్య రేట్లు కలిగిన రాష్ట్రం. కాదండి, ఆంధ్రప్రదేశ్ అత్యల్ప పని కాదు, రాంగ్ ఆన్సర్ అది. పారిశ్రామిక అభివృద్ధికి బలమైన నేపథ్యం మరియు సాంప్రదాయం ఆంధ్రప్రదేశ్కు లేవు. కరెక్ట్. మనకు అందుకే మన జిఎస్డిపిలో కూడా అత్యధిక వాటా సేవా రంగం తర్వాత వ్యవసాయం వస్తుంది, వ్యవసాయం తర్వాత పరిశ్రమలు. సో ఏ అసత్యము ఆర్ సత్యము, ఆప్షన్ ఫోర్. సమాచారాన్ని సరఫరా చేయడం ద్వారా ఆరోగ్య పాలసీ మేకర్ కార్యక్రమ నిర్వాహకులు మరియు ఆరోగ్య పరిశోధకుల మధ్య అంతరాలు తగ్గించడం ఈ మిషన్ యొక్క లక్ష్యము. మనకి knowledge portal on Andhra Pradesh health and population అనే పోర్టల్ యొక్క లక్ష్యం అది. నలభై ఏడు దానికి ఆన్సర్ నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రంలో రెండు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలకి అంటువ్యాధి నుండి పూర్తి రక్షణకై ఏ కార్యక్రమం అంటే mission Andhra Pradesh, mission sorry Indradhanush. నలభై ఎనిమిది దానికి రెండు. నెక్స్ట్ క్వశ్చన్, పవనశక్తి ఉత్పత్తికి ఆంధ్రప్రదేశ్లో ఈ కింది జిల్లా చాలా అనుకూలం. పవనశక్తి మనకి ఎక్కువగా అనుకూలమైనటువంటి జిల్లా అనంతపురం జిల్లా. యాభై దానికి మూడు. ఆంధ్రప్రదేశ్లోని ఈ జిల్లాల్లో సజ్జ పంట విస్తారంగా పండించబడుతుంది. సజ్జ మనకు విశాఖపట్నం, ప్రకాశం జిల్లా. యాభై ఒకటో దానికి ఆన్సర్ ఫోర్. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని రెండు వేల ఆరు ఫిబ్రవరి రెండున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతపురం జిల్లాలోని బండ్లపల్లి అనే గ్రామంలో ఆనాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఆనాటి ముఖ్యమంత్రితో కలిసి, వైఎస్ఆర్తో కలిసి ప్రారంభించడం జరిగింది. యాభై మూడు దానికి రెండు. నెక్స్ట్ క్వశ్చన్ ఫిఫ్టీ ఫోర్, రైతాంగానికి నాణ్యమైన సమయానుసారమైన సేవలను అందించడంలో ఎదురయ్యే సవాళ్ళను అధిగమించడానికి మరియు వ్యవసాయ ఉద్యానవన వస్తువుల ఉత్సుకత ఉత్పాదకత మార్కెటింగ్ మరియు ధరల వంటి అన్ని విషయాలను పరిశీలించడం ద్వారా వ్యవసాయక సమస్యలను తగ్గించడానికి ఏర్పాటు చేయబడిన మిషనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ మిషన్. యాభై నాలుగో దానికి ఆన్సర్ మూడు. ఈ కింది వానిలో రాష్ట్ర వ్యవసాయ ఉత్పత్తి పెరుగుదలకు సంబంధించిన అంశాలు గుర్తించండి. రాష్ట్ర వ్యవసాయ ఉత్పత్తి పెరుగుదలకు సంబంధించి హరిత విప్లవానికి ముందు కాలంలో మొత్తం ఉత్పత్తి పెరుగుదలకు కారణం సాగు భూమి విస్తీర్ణ పెరుగుదల, వ్యవసాయ ఉత్పాదకతల పెరుగుదల. కరెక్టే. సాంకేతిక పరంగా నైన్టీన్ సిక్స్టీ సిక్స్ నుంచి నూతన వ్యవసాయక వ్యూహం ప్రవేశపెట్టబడింది. సహకార బ్యాంకులు, వాణిజ్య బ్యాంకుల ద్వారా వ్యవసాయ పరపతి సౌకర్యం కూడా పెంచబడింది. కరెక్టే. ఎరువుల సబ్సిడీ, మేలు రకం విత్తనాల పంపిణీ మొదలైన చర్యలు ఉత్పాదకత పెంచడానికి దోహదపడుతున్నాయి. ఇవన్నీ కరెక్టే. ఏబిసి. గ్రామీణ రుణగ్రస్తత గల ముఖ్యమైన కారణాలు. గ్రామీణ గ్రామీణ ప్రాంతాల్లో ఎందుకు రుణగ్రస్తత ఎక్కువగా ఉంటుంది అంటే ముఖ్యంగా పేదరికం, వడ్డీ వ్యాపారస్తులపై ఆధారపడడం, సాంఘిక సంఘము, అధిక కౌలు ఎక్కువగా ఉండడము, సాంఘిక న్యాయం సక్రమంగా లేకపోవడం. A B C D option four. Next question, గ్రామీణ రుణగ్రస్తత ఏ విధంగా అనేక దుష్పరిణామాలకు దారితీస్తుంది అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా రుణగ్రస్తత ఉంటే ఆర్థికంగా, సాంఘికంగా, రాజకీయంగా అనేక రకాలుగా దాని యొక్క ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. ఏబిసి. వ్యవసాయ ఉత్పాదకాలైన విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు మొదలైన అవసరాల కోసం తీసుకునే రుణాలు ఎన్ని నెలల వ్యవధిలో తిరిగి చెల్లించాలి? మనకు స్వల్పకాల, దీర్ఘకాల, మధ్యకాల. అందులో ఉత్పాదకాలకు అవసరమైన వాటికి పన్నెండు నుంచి పదిహేను నెలల మధ్య తిరిగి చెల్లించాల్సిన అవసరం ఉంది. యాభై తొమ్మిదో దానికి ఆన్సర్ ఒకటి. Next question, state road development corporation ఎప్పుడు ఏర్పాటు చేశారు? స్టేట్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనే దాన్ని నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఏర్పాటు చేశారు. Option one. తర్వాత అరవై రెండు, ప్రధాన జిల్లా రోడ్లు మరియు ఇతర జిల్లా రోడ్లలో రోడ్ల వంతెనల నిర్మాణం మరియు నిర్వహణ దేని ద్వారా చేపడుతుంది? మనకు వంతెనలకు సంబంధించి మెయిన్ డిస్టిక్ రోడ్స్ ఎండిఆర్స్. వామపక్ష తీవ్రవాదుల హింసతో ప్రభావితమైన కష్టతరమైన మరియు మారుమూల ప్రాంతాలకు సమానమైన అనుసంధానత కల్పించడానికి కేంద్ర ప్రభుత్వము ఆర్సిపిఎల్ డబ్ల్యూఏ ఆర్సి ఇక్కడ మనకు స్పెల్లింగ్ మిస్టేక్ పడిందండి, ఆర్సిపిఎల్డబ్ల్యూఏ అనే ప్రాజెక్ట్ ప్రారంభించింది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాల్లో ఉన్నాయి అంటే వామపక్ష ప్రభావితం ఎక్కువగా ఉన్న జిల్లాల్లో రోడ్డు అనుసంధానం మనకు ముఖ్యంగా ఇప్పటికీ ఉత్తరాంధ్రలో శ్రీకాకుళంలో కానివ్వండి, విజయనగరము, విశాఖపట్నం, తూర్పుగోదావరి ఈ ప్రాంతంలో ఆ ప్రభావం ఉంది కాబట్టి దాని కింద రోడ్లు అనేవి నిర్మిస్తూ ఉంటారు. ఏబిసిడి.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ ప్రాజెక్టు వ్యయానికి కేంద్రము మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిక్స్టీ టు ఫార్టీ నిష్పత్తిలో మనకు నిధులు అనేవి భరించడం జరుగుతుంది. అరవై నాలుగో దానికి ఆన్సర్ నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, మానవ వనరుల అభివృద్ధి కోసం ప్రభుత్వం తీసుకున్న ప్రత్యేక చొరవతో జవహర్ నాలెడ్జ్ కేంద్రాలను ఏ సంవత్సరంలో ప్రారంభించారు? జవహర్ నాలెడ్జ్ కేంద్రాలు అనేవి రెండు వేల ఐదో సంవత్సరంలో ప్రారంభించారు. కలివికోడి, కలివికోడి ఏ వన్యమృగ సంరక్షణ కేంద్రం నివసిస్తుంది? కలివికోడి అనేది శ్రీ లంకమల్లేశ్వర వన్యమృగ సంరక్షణ కేంద్రం నివసిస్తుంది. రాష్ట్రంలో నీరు చెట్టు పైలాన్ ఎక్కడ ఆవిష్కరించారు? నీరు చెట్టు మనకు రెండు వేల పదహారు ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది సీఎంగా ఉన్నప్పుడు ప్రారంభించారు. గుమ్మ సముద్రం, చిత్తూరు జిల్లా గుమ్మ సముద్రం. ఈ కింది వాటిని జతపరచండి. పొనికి చెట్టు, పొనికి చెట్టు అనేది కొండపల్లి బొమ్మల తయారీకి, మగవెదురు పోలీస్ లాఠీ తయారు చేయడం కోసం, పనస చెట్టు బొబ్బిలి వీణ తయారు చేయడం కోసం, మోదుగ చెట్టు విస్తరాకులు తయారు చేయడం కోసం ఉపయోగిస్తారు. రాష్ట్రంలో జిల్లా స్థాయిలో బయోడైవర్సిటీ మేనేజ్మెంట్ కమిటీ బిఎంసీలు ఉన్నాయి. అది మనకు విజయనగరం జిల్లాలో ఉంది. ఇవి మనకు ఎకానమీకి సంబంధించి పార్ట్ వన్ ఎంసీక్యూస్. నెక్స్ట్ వీడియోలో మనము పార్ట్ టూ, పార్ట్ టూ అంటే కరెంట్ ఎకానమీకి సంబంధించిన అంశాలను డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఈ బుక్స్ ఎవరికైనా కావాలి అంటే మీ detail address nine one double zero one four zero two eight four ఈ నెంబర్కి వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకు ఈ బుక్స్ పంపించడం జరుగుతుంది. Thank you, thank you very much.